అందరికీ ప్రైజ్ లాడండి. బైబిల్లోని 10 ప్రశ్నలు మరియు జవాబులు తెలిసిన జవాబులు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించుచున్నది ఏమిటి? ఆప్షన్ ఏ వాక్యము, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి ఆత్మ. క్వశ్చన్ నెంబర్ 2, లోక పాపములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల ఎవరు? ఆప్షన్ ఏ గాబ్రియేలు, ఆప్షన్ బి లూసిఫరు, ఆప్షన్ సి మికాయేలు, ఆప్షన్ డి యేసుక్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 3, ఆత్మ పావురం వలె ఆకాశము నుండి దిగివచ్చి ఎవరి మీద నిలిచెను? ఆప్షన్ ఏ బాప్తిసమిచ్చు యోహాను, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి యూదుల, ఆప్షన్ డి సమరయుల. క్వశ్చన్ నెంబర్ 4, అయితే యేసు డాష్ ఎరిగినవాడు. ఆప్షన్ ఏ అందరినీ, ఆప్షన్ బి కొందరిని, ఆప్షన్ సి పాపులను, ఆప్షన్ డి అన్యులను. క్వశ్చన్ నెంబర్ 5, డాష్ జీవింప చేయుచున్నది డాష్ నిష్ప్రయోజనము. ఆప్షన్ ఏ శరీరము ఆత్మ, ఆప్షన్ బి హృదయము మనసు, ఆప్షన్ సి ఆత్మ శరీరము, ఆప్షన్ డి మనసు హృదయము. క్వశ్చన్ నెంబర్ 6, ఎవరు ప్రభువా పాదములను మాత్రమే కాక నా చేతులు తల కూడా కడుగుము అన్నారు? ఆప్షన్ ఏ ఆంద్రేయ, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పేతురు. క్వశ్చన్ నెంబర్ 7, ఎవరి హృదయమందు అపవాది ఆలోచన పుట్టించెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి ఇస్కరియోతు యూదా, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యోహాను. క్వశ్చన్ నెంబర్ 8, మార్తా, మరియా, లాజరు అనువారు ఏ గ్రామంలో నివసించుచున్నారు? ఆప్షన్ ఏ నజరేతు, ఆప్షన్ బి ఎమ్మాయి, ఆప్షన్ సి బేతనియా, ఆప్షన్ డి కానా. క్వశ్చన్ నెంబర్ 9, దేవుడు డాష్ మనవి ఆలకింపడని ఎరుగుదము. ఆప్షన్ ఏ పాపుల, ఆప్షన్ బి విశ్వాసుల, ఆప్షన్ సి అబద్ధికుల, ఆప్షన్ డి భక్తిహీనుల. క్వశ్చన్ నెంబర్ 10, విశ్వసించువాడే డాష్ కలవాడు. ఆప్షన్ ఏ జీవము, ఆప్షన్ బి నిత్య జీవము, ఆప్షన్ సి కనికరము, ఆప్షన్ డి కృప. Thanks for watching. మీకు నచ్చితే